అమ్మా. నమస్తే. అమ్మా.
ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
అందరికీ నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. ఈరోజు మీరు చూస్తున్నటువంటి టెంపుల్ చీరలకు పుట్టినిల్లైనటువంటి సూరత్ మహానగరంలో పర్వత్గాం దగ్గర ఉన్న బజరంగ్ నగర్ ఏరియాలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈరోజు స్వామివారి మందిరాన్ని మీకు పరిచయం చేయడానికి ప్రధాన కారణం ఏమి అంటే, మే 10వ తారీఖు నుంచి మొదలుకొని మే 14వ తారీఖు వరకు ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ బ్రహ్మోత్సవాలకు మిమ్మల్ని స్వామివారి టెంపుల్ శ్రీ తిరుపతి బాలాజీ సేవ అండ్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ రోజు ఎవరైనా సూరత్ షాపింగ్కు వచ్చినట్లయితే ఒక్కసారి టెంపుల్ని విజిట్ చేయండి. స్వామివారి కృపా కటాక్ష వీక్షణలకు మీరందరూ కూడా పాత్రలు కావాలని నేను కోరుకుంటా ఉన్నా. సో ఈ ప్రోగ్రామ్, ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ చూస్తే మే 10వ తారీఖు అంకురార్పణ జరుగుతూ ఉంది. 11వ తారీఖు వచ్చేసి మనకు అభిషేకం, తర్వాత ఊరేగింపు ఉంటుంది. తర్వాత 12వ తారీఖు వచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవం, 13వ తారీఖు వచ్చేసి అన్నప్రసాదం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ వీడియో చూసేటటువంటి వాళ్ళు సూరత్లో ఉన్న మన తెలుగు వాళ్ళు అయినటువంటి వేసు, తర్వాత ఆవాస్ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళు, దిండోలి, బజరంగ్ నగర్, లింబాయత్ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. వాళ్ళతో పాటు సూరత్ చుట్టుపక్కల ఉండేటటువంటి వల్సాడ్, వాపి, వ్యారా, బార్డోలి, సోన్గఢ్, అహ్మదాబాద్, బరోడా నగరాల్లో ఉండేటటువంటి వాళ్ళకు కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఆ రోజు షాపింగ్కి వచ్చేటటువంటి వాళ్ళు కూడా ఒకసారి బజరంగ్ నగర్ ఎవరిని అడిగినా మీకు చెప్తారు, పర్వత్గాం బజరంగ్ నగర్ దగ్గర ఉన్న మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి అంటే మీరు కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక ఆలయ చరిత్ర గురించి మనం చెప్పాల్సి వస్తే గత 17 సంవత్సరాలైంది ఇక్కడ ఆలయాన్ని స్థాపించి. మొన్ననే 2023 డిసెంబర్ నెలలో మీకు స్టార్టింగ్లో చూపించిన కదా, ధ్వజస్తంభాన్ని నిర్మించుకొని మందిరాన్ని ఆలయంగా మార్చుకున్నాం. ఇది యాక్చువల్గా 17వ బ్రహ్మోత్సవం అయినప్పటికీ కూడా మన మందిరంగా మారిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి బ్రహ్మోత్సవం ఇది. సో ఎంతోమంది దాతలు మీరు వచ్చి మీ ఆర్థిక, తర్వాత మీ సహాయ సహకారాలు అందించాల్సిందిగా సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒకవేళ ఇక్కడికి రాలేమనుకునేటటువంటి వాళ్ళు ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షక వీక్షక దేవుళ్ళందరికీ కూడా ఈ ఛానల్ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, స్వామివారికి మనం ఒక్క రూపాయి ఇస్తే స్వామి మనం రుణమేం పెట్టుకోడు. మనం స్వామి రుణంలో బతకాల్సిందే కానీ స్వామి ఎప్పుడు మనం రుణంలో ఉండడు. కాబట్టి మీ వంతు ఆర్థిక సహాయ సహకారాలు వీడియో మీద ఉండే నెంబర్కు ఫోన్ చేసి మాట్లాడండి. ట్రస్ట్కి సంబంధించిన వారు, వెంకటేశ్వర స్వామి చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించిన వారు మీతో మాట్లాడతారు. మీరు ఫోన్లో మాట్లాడైనా ఆర్థిక సాయం చేయండి, లేదా వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్పే చేసైనా సాయం చేయండి. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తూ ఉన్నాం. యూనియన్ బ్యాంక్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీరు NEFT, RTGS transfers కూడా చేయొచ్చు. ఇది అంటే స్వామివారికి మనం ఒక్క రూపాయి దానం చేస్తే స్వామి మనకు 1000 రూపాయల పైన ఇస్తాడు. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే, ఎవరో కాదు, ప్రత్యక్ష సాక్షి నేనే. సో ఇది ఈరోజు మనం మీకు అందరికీ కూడా అంతిమంగా చెప్పాల్సినటువంటి విషయం ఏమి అంటే, సూరత్లో మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందుబాటులో ఉన్న వాళ్ళు విచ్చేయండి, అందుబాటులో రాని వాళ్ళు మన ఛానల్లో కూడా డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటా, చూస్తూ ఉండండి. సో నా పక్కలో ఉన్నది శ్రీరాములు అన్న, ఆ చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించినటువంటి వారు. నా వెనుక ఉన్నది జనార్దన్ అన్న, అన్నగారు సెక్రటరీ ఈ ట్రస్ట్కి సంబంధించి.
క్యాషియర్.
కేశవ క్యాషియర్ అంట. సో తెలియదు అన్న వాళ్ళు ముఖ పరిచయం, కానీ ట్రస్ట్లో ఎవరెవరికి ఏ పాత్రలు ఉన్నది అనేది తెలియదు కాదు, నాకు తెలియదు. సో మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీనాక్షి సూరత్ మహానగరం నుంచి జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.